హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to All India Truck Vlogs. మనమైతే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ బావుపేటలో ఉన్నాము. నిన్న మధ్యాహ్నం అయితే వచ్చినాం ఇక్కడికి. అయితే నద్య- మధ్యాహ్నం వస్తే ఏమైందని అంటే అయితే సగం లోడ్ అయితే వేసారు ముంగట. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయిపోతా ఉంది, పది అవుతుంది. ఈ నిన్న అక్కడ అయితే సూపర్ ముస్తాబాద్లో సూపర్ కాల్ చేసి అయితే ఇక్కడికి వచ్చినాము. ఆ, చాలా బాగా లేట్ అయితే అయిపోయింది. ఎండలు అయితే విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. ఇక ఇప్పుడు మరి లోడింగ్ ఎప్పుడైతుందో ఏమో తెలియదు. ప్రజెంట్ వచ్చేసి ఇక బావుపేటలో ఇక్కడ కంపెనీలో అయితే ఉన్నాము. చూడండి, ఇక్కడ గ్రెనైట్ బండలు కనిపిస్తా ఉన్నాయి కదా అక్కడ దిక్కు. ఇక ఇదైతే కంపెనీ అన్నమాట. అక్కడ కటింగ్ మిషన్ కూడా కనిపిస్తా ఉంది. మన సగం లోడ్ కూడా అయింది, చూపిస్తా ఒకసారి. దా. వస్తావా? చూడండి, ఇక్కడ అయితే మన సగం లోడ్ అయితే నిన్న అయిందన్నమాట. అయితే ఏంటంటే ఇక ఇక్కడికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. నైట్ అయిందని చెప్పేసి ఇక్కడ ఆపేసారు వీళ్ళు. రేపు పొద్దున చేస్తామని చెప్పారు. కాకపోతే ఇప్పటి వరకు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారేమో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.